యజ్ఞాన్ని చేయిస్తున్నాడు. కొంతకాలం అయిపోయిన తర్వాత అర్ధవసుడు ఎంతకాలం ఆ మంత్రంలో అభినయం చేయాలో అంత చేసి తిరిగి యజ్ఞశాలకు వచ్చాడు. చదువు కూడా ఒక్కొక్కసారి ఉత్థానపతములకు కారణమవుతుంది. సుగుణముతో నిరంతరం పరిశీలనతో ఉన్నవాడికి చదివే పనికొచ్చే చదువు. ఎంత చదువుకున్నారన్నది కాదు, ప్రతి క్షణం ఆ చదువు మిమ్మల్ని సంస్కారవంతులుగా తీర్చిదిద్దుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఎలా నిలబెట్టగలుగుతుందన్నది ముఖ్యం, అలా చూసుకోవాలి. అందుకే చదువు కూడా అందరిని ఉత్థానపతనంలోంచి రక్షించగలదు అని చెప్పడం కష్టం. చదువుకున్న వారందరూ గొప్పవారు అయ్యారా? కాలే, ఇలానే అయిపోయారు. కాబట్టి చదువు ఎంత చదువుతున్నాం అన్నదాన్ని పరిశీలన పెట్టుకొని దానిలో వచ్చే సంస్కారం ఏముందో పరిశీలన చేస్తే నాకు తెలిసి ఈ కాలంలో ఒక సంవత్సరానికి 1 కోటి మంది చదువుతున్నా ఇందులోంచి 1000 మాత్రమే చదువుకోవడానికి అర్హత ఉంటారు. మిగతా మంది సున్నా, పనికి రాని వారే వీళ్ళు. మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, సంస్కారవంతుడే పదవిని పొందుతున్నాడు, సంస్కారం లేనివాడు పదవిని పొందట్లేదు. వాడు రోడ్ల మీద తిరుగుతున్నాడు, ఇతరులను ఇబ్బంది పెడుతున్నాడు. ఒక్కొక్కడు ఉంటాడు, పీజీలు చదువుతాడు, డిగ్రీలు పొంది పిహెచ్డీలు చదివి అమ్మాయిల వెంటబడి అమ్మాయిల్ని వేధిస్తూ పోలీస్ కేసు అయిన తర్వాత జైల్లో వెళ్ళి కూర్చుంటున్నాడు. ఏం చదివావురా? పిహెచ్డి చేశాను. ఇలా ఎందుకు చేసావురా? బుద్ధి గడ్డి తిన్నది. మరి చదువుకున్నవారు అది నేర్పలేదా? ఏమి నేర్పింది? ఒత్తిడి నేర్పింది. ఆ ఒత్తిడి భరించలేక ఇంకో అమ్మాయి వెంబడించాను, అది పోలీసుల కంటపడ్డది, వచ్చి జైల్లో కూర్చున్నాను. ఏమైపోయింది పిహెచ్డి? ఎక్కడ పోయింది చదువు? ఏమి చదువుతున్నావు కాదు, ఎంత సంస్కారం వస్తుందో తెలుసుకో ముందుగా, దానివల్ల బాగుపడతావు. అంటే ఈ కాలం ఒక మంచి సలహా ఇవ్వచ్చు. ఈ కాలంలో పెద్ద పెద్ద చదువులు చదివించే కంటే మామూలు చదువు చదివించి ఇంట్లో పనులన్నీ చేయించండి. తప్పకుండా అమ్మాయి గొప్ప గృహిణి అన్న పేరన్న తెచ్చుకుంటుంది. అలాగే ఇంట్లో అబ్బాయి ఉంటే వాడికి మామూలుగా చదివించి వాడికి లోకంలో జరుగుతున్నటువంటి అన్ని విషయాల మీద అవగాహన చేయించండి. వాడు రేపు పొద్దున గొప్ప లోక జ్ఞాని అయిపోతాడు. ఇది గొప్పగా ఉంటుంది చదువు. ఇంతకు మించిన చదువులన్నీ వృధా. డబ్బు దండగా, తల్లిదండ్రుల సేవ దండగా, వాళ్ళ త్యాగాలు దండగా. ఎవడు పనికొస్తున్నాడు? ఎక్కడ పనికొస్తున్నాడు? ఈ చదువులలో ఎప్పుడైతే రామాయణం అంతర్భాగం అవుతుందో, ఈ చదువులలో ఎప్పుడైతే మహాభారతం అంతర్భాగం అవుతుందో, ఈ చదువులలో ఎప్పుడైతే భాగవతం అంతర్భాగం అవుతుందో, ఈ చదువులలో ఎప్పుడైతే భగవద్గీత అంతర్భాగం అవుతుందో, అప్పటి వరకు ఈ విద్యార్థులు, ఈ వ్యవస్థ అస్సలు మారదు. కొట్టు కొట్టుకు చచ్చిపోతారు తప్ప ఎవ్వడు ప్రయోజకుడు కాలేడు. ఇది అక్షర సత్యం.
కాబట్టి వస్తుందిలే, అది కూడా వస్తుంది. ఎందుకంటే కొంత పాపాత్ములు పెరగాలి కదా, పాపాత్ములు పెరిగితే పుణ్యాత్ములు వస్తారు. వెంటనే దేవతలు ఆకాశంలోనికి వచ్చి అశరీరవాణిగా పలికారు, ఈ పరావశుడు చెప్పినది అబద్ధం, ఇతనే తండ్రిని చంపాడు, కావాలని చంపలేదు, ఏదో చీకట్లో వెడుతుంటే క్రూరముఖమని అనుకుని చంపాడు, ఇతనే అన్నగారిని బ్రహ్మహత్య పాతక నివారణకు కావలసిన మంత్రంలో అమ్నయం చేయమని చెప్పాడు. వెళ్ళినవాడు అర్ధవసుడు, ఇక్కడ ఉన్నవాడు పరావసుడు, అన్నగారి మీద నెపం పెడుతున్నాడు, ఇతనిదే తప్పు అని చెప్పింది అశరీరవాణి. అలా చెప్పేటప్పటికి సభలో ఉన్నవారు తెల్లబోయారు. అంత దేవతలు, నాయనా, గురువుగారి దగ్గర నేర్చుకున్న చదువు పరిపూర్ణమైనటువంటి సత్వగుణమును నీకు పనికొచ్చింది, నీకు పనికి వచ్చింది కనుక మేము ఎంతో సంతోషిస్తున్నాం. గురుముఖతః నేర్చుకున్న విద్య ఎంతో ఔదార్యమునకు, ఎంత సాహసమునకు, ఎంతమంది ఉత్పన్నతికి, ఉన్నతికి పనికొస్తుందో నిన్ను చూస్తే అర్థమవుతుంది. కాబట్టి నీకు వరములు ఇస్తున్నాం, కోరుకో అన్నారు. అప్పుడు అర్ధవసుడు ఏమని అడిగాడంటే, మొట్టమొదట ఏ తండ్రి నా తమ్ముడు చేతిలో హతుడయ్యాడో ఆ రైభ్యుడు మరలా పునర్జీవితుడు కావాలి. ఏ భరద్వాజుడు మా నాన్నగారితో కలిపి చదువుకున్నాడో అతని కొడుకు చనిపోయాడన్న వార్త తెలిసి ప్రాణం విడిచిపెట్టేశాడు. ఆ భరద్వాజుడు మళ్ళీ బ్రతకాలి. అలా
గొప్ప వరాన్ని నాకు ప్రసాదించవలసింది అని అన్నాడు. ఆయన యువప్రీతుడు కూడా బ్రతకాలి. వీళ్ళు ముగ్గురు బ్రతికేటట్టుగా
పోవుగాక, సద్బుద్ధిని ప్రసాదించండి అని చెప్పి దేవతలతో అంటే వారు అన్నారు, గురువుగారి దగ్గర కూర్చొని గురువుగారి శుశ్రూష చేస్తూ గురుముఖతః నేర్చుకున్న విద్య నిరంతరం సుఖంలో ఉండి ఉద్ధరించడానికి పనికొస్తుంది.